అంకమ్మ తల్లికి గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు,
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు,
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి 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 గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు.
నాకు గుడికి నిర్మించాలని మీకు కళల్లో ఇళ్ళల్లో కనిపిస్తున్నానా లేదా?
కనపడుతున్నావమ్మా, కనపడుతున్నావు.
మీ ఇంట్లో తిరుగుతున్నానా లేదా?
ఆ! తెలుసమ్మా.
వాళ్ళు మాట అన్నారంటే వాళ్ళు పడేస్తా పడేస్తా
సరే
ఎవరన్నారమ్మా?
అనేవాళ్ళు అంటారు, వస్తారు, అన్నోళ్ళు వస్తారు.
రప్పించుకో, వాళ్ళ తప్పులు తెలుసుకోవాలి.
వాళ్ళిప్పుడు తప్పని తెలుసుకుంటున్నారా?
చూస్తావుగా, నా నోటితో నీకు చెప్పను, నీ కళ్ళతో నీకు చూపిస్తా.
సరే, తప్పని ఒప్పుకొని ఇక్కడికి రప్పించుకో.
ఏందో నేనంటే ఆషామాషాగా ఉందనుకుంటున్నారు. ఏదో ఏడ అమ్మను పెట్టారా, బొమ్మను పెట్టారా, ఏడ నాటకాలు ఆడుతున్నారా అని ప్రచారాలు చేస్తున్నారు.
చేసుకున్న నోరు కట్టేయి.
కుప్పగూలుస్తా కుప్పగూలుస్తా, నా సన్నిధికి వచ్చి అడిగితే లేపుతా.
కూర్చో.
వాళ్ళు నీ సన్నిధికొచ్చారమ్మా?
వచ్చారు లేదని ప్రచారాలు చేస్తున్నారు.
ఆహా! ఆ!
చేసుకొని వాళ్ళు రప్పించుకో, నోరు పట్టేయి. అంకం అనుసు
మనసుల్లో ద్వేషాలు చిమ్ముకుంటున్నారు, చిమ్ముతున్నారు. చూస్తావా?
చూస్తా,
నువ్వు చూస్తావా నీ కళ్ళతో?
చూపియమ్మా.
చూస్తామనేగా.
మళ్ళీ మూడో రోజు వచ్చేటప్పటికి ఈడ నిలబడాలి, చూపిస్తా.
ఆ పని చేయి, నాకు కూడా సంతోషం అప్పుడు.
బాధపడుతున్నా మనసు చంపుకొని రాలేకపోతున్నారు. చూస్తా, 5 వారాలు నా సన్నిధికి తిరుగుతావు.
ఇదిగో నాకు నిండుగా పసుపు బొమ్మ తీసురా, నీ బాధ తీర్చేస్తా. ఐదో వారానికి వచ్చేటప్పటికి నా సన్నిధిలో ఒప్పుకోవాలి నాకు లేదని చేస్తాను. నన్ను పిలువు నువ్వు. ఐదో వారం వచ్చేటప్పటికి లేకపోతే నా సన్నిధికి రావాలి. నేను లేను నాటకాలని చెప్పు అని అనుకున్నావా లేదా?
అనుకున్నానని చెబుతున్నా, నా మనసులో అనుకున్నానమ్మా.
అనుకున్నావు, అనుకున్నావు, అనుకున్నావు.
అన్న అనుకున్నానని చెబుతున్నాను.
తప్పని ఒప్పుకుంటుందిలే అమ్మా.
అందుకే నీ ఇంటిల్లి బాధపడేశా, ఇంటిల్లి బాధపడేశా.
తప్పు అయిపోయిందమ్మా, తప్పు అయిపోయిందమ్మా.
జైలు కొట్టుకుంటా లేపు.
దివ్యమ్మకి జై, దివ్యమ్మకి జై, దివ్యమ్మకి జై,
లే. నీ మాట కూడా లెక్క చేయట్లా, నీ మాట వినట్లా. నమ్మట్లా. ఇంట్లో గొడవలు అవుతున్నాయి, ఏ గొడవలు పడుతున్నారు బాగా. నీ వల్ల ఆ బిడ్డకి కొంచెం దోషం ఉందని తెలుసు. రాలేకపోయినా నన్ను పిలవండి చాలు. మూడవ వారం వచ్చేటప్పటికి నువ్వు బతుకు తెరువు కోసం అడిగావు, అదే జరిగింది. నేను నీకు ఇప్పుడే నీకు చెవులు పడిందిగా. మూడో వారం అయితే అది
పూజలు.
నువ్వు చేసే చేయి, వాళ్ళే దిగొస్తారు, దిగొచ్చేలాగా ఉన్నారు. నేనున్నా ఉన్నా అని నేనున్నా, నేను చూసుకుంటా. మిమ్మల్ని అందరినీ ఒకటి చేస్తా.
తల్లికి పూజలు, మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు,
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
దివ్యమ్మ తల్లి జై, దివ్యమ్మ తల్లి జై, దివ్యమ్మ తల్లికి జై, దివ్యమ్మ తల్లికి జై.
గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
వీడియో చేతులు.